ఎన్ని ఎకరాలు పెట్టినావు?
రెండు ఎకరాలు పెట్టినాయి.
అయితే
పది పుట్లు అవుతాయి.
అదే
పది అవుతాయి. ఇక అందరం ఇక్కడ ఇక్కడ ఉన్న అందరం వీళ్ళు ఆడ అప్పుడు ఐటీఐ పెడితే ఆడ కొంచెం చోటు తక్కువ ఉంటే ఇక మీ బాలకాడలు అందరం ఇక్కడ పోసుకున్నాం.
ఏముండి పెట్టినావు?
దొడ్డోడు పెట్టినాయి.
రోడ్డు పెట్టినావు.
దొడ్డోడు.
సన్నయ్య పెట్టామంటే దొడ్డే పెట్టినావు.
ఇక మా మీరున్నాక మాకేం మేము మాకు మేము భయపడే లేదుగా.
మరి అందరు గొప్పలు ఉంటాయి, చెప్పినట్టు వినాలి.
అయ్యో ఏం కదా ఇక పోయిన కాడికి అయ్యా ఇప్పుడు మీరుండ్రు ఎమ్మెల్యే కాదు, మీరిద్దరు ఉండ్రు, మాకు భయం మొత్తం కేసీఆర్ గారు.
సరే ఉన్నాడు కేసీఆర్ గారే ఉన్నదని ధైర్యం ఉంది కానీ మరి మరి బరువు ఎక్కువ పెడితే కేసీఆర్ ఏం చేస్తాడు?
ఆ ధైర్యంతోనే పెట్టుకున్నాం మేము. ఇక ఏం చేస్తాము మేము, ఇక పెట్టుకున్నాం సన్నోట్లో సొంత సన్నోట్లు.
మోసేంత బరువు పెట్టాలి కానీ ఎక్కువ బరువు పెడితే కేసీఆర్ మాత్రం ఎట్లా మోస్తాడు?
అయ్యాక మరి ఏం చేయము మేము, ఇక కష్టం, అది కూడా ఇక కష్టమే.
కష్టం కాదు కేసీఆర్ కూడా. అందుకే చెప్పినట్టు వినాలి.
ఇక
మరి మళ్ళీసారి కన్నా ఏదోటి మీతో పండియాలనే ఆలోచన కేసీఆర్. దీనికంటే ఎక్కువ పైసలు వచ్చేది పెట్టాలి,
ఇక పెడతామయ్యా. ఇక మేము ఇక
దీనికంటే పైసలు ఎక్కువ వచ్చే పెట్టాలి. ఇప్పుడు వందరు పొలాలు అయితే వాడు జీవబాటు పొలాలు అయితే పెడతాడు, బ్రహ్మాండమైన సెల్ఫ్ పొలాలు బంగారం వండియచ్చు, కష్టం చేసేదానికి ఉంది. నీకు ఇది ఎందుకు పెట్టాలి? ఇది దరిద్రం చేతగాంది సోమరిపోతులు పెట్టేది.
ఏం చేయ అనుకోకుండా ఏ పెట్టినా
ఆమె కూడా కష్టం చేస్తుంది కదా. నువ్వు ఇద్దరు చేసుకుంటే బ్రహ్మాండంగా ఈ రెండు ఎకరాల పొలంలో నాలుగు లక్షల రూపాయల పంట తీయచ్చు. ఏం పెట్టిన కూరగాయలు ఇంకా ఏం పెట్టిన మొత్తం అదే పెట్టు మంచిగా.
కూరగాయలు పెట్టినాయా, కూరగాయలు కూడా పెట్టినా, బెండ బెండకాయలు, సొరకాయలు, కాకరకాయలు పెట్టుకున్నా. రోజు ఒక రో వెయ్యి రూపాయలు పదిహేను వందలు అమ్ముకుంటా ఊళ్ళో
మరి కానీ మంచి పైసలు వచ్చేవి వీటికి.
అవి అమ్ముకుంటా. ఇక ఇది రెండు పశువులు రెండు బర్రెలు, ఇక అది ఒక్కటి మాకు ఐదు.
ఇది ఓ పని చేయి, రెండు పశువులు రెండు బర్రెలు ఉంటే ఒక అరెకరంలో గడ్డి ఉంది, మంచి గడ్డి. వెంకటనేమో మనం గడ్డి ఎకరం వేస్తే ఎకరం గడ్డిలో కూడా నాలుగు పశువులు పెరగవు. ఇప్పుడు నీకు అరెకరానికి నాలుగు పశువులు పెరిగే గడ్డి ఉంది. ఏంది పోస్తా ఉంటే వస్తుంది చొప్ప, ఎనిమిది సార్లు వస్తుంది సంవత్సరానికి కోసినా కొద్ది నలభై రోజులు మళ్ళీ వస్తుంది. అది ఒకటి తెచ్చి పెట్టినాం అనుకో, నీకు నాలుగు బర్రె బర్రెలు ఉంటాయి, మంచి కూరలు అలవాటు చేస్తాయి. ఎకరన్నర దాంట్లో రెండు ఎకరాలు దానికి ఎందుకు చేయాలి మీరు? అట్లా చెయ్యి.